బోయిని పెద్దిల
అట్లా ఉన్నాము అజయ్
ఇట్లా
నరేష్ ఇంకొకటి.
బోయల్కల్ బుద్ధిరాజు.
పైసలు ఇస్తున్నా, నా పేరు తెలియకపోతే. అరవై వేలు.
అంటే ఇప్పుడు టౌన్ కన్ఫర్మ్ కాలేదు, అడ్రస్ తప్పున్నది ఒకటి కన్ఫర్మ్ కాలేదు. దారి
చెవులమద్ది డి అనసూయ.
తీసుకున్న ఉండమనమ్మ.
యాదమ్మ
యాదవ.
అరవై వేలు. చెవులమద్ది.
నరసింహరావు సార్ కాంగ్రెస్ చేతి
చెవులమద్ది
సార్ తెలుసా యాదవ? సార్ తెలుసా?
చెవులమద్ది అరవై వేలు.
తెలుసా నరసింహరావు సార్ చేతి గుర్తు.
కార్తీక్.
చింతకింది రాధిక.
కొండ్రికల్లా.
కొండకాలు. నేవూరి బాలయ్య ఇరవై ఐదు వేలు.
ఎల్ల రమ్య.
నలభై రెండు వేల ఐదు వందలు.
అంటే నీకు చెక్కులు నాకు లేదు. చూడండి, చూడు, చూడు.
జగ్గసారోలు రెడీ ఉండాలా? కవిత తర్వాత కల్వకోట కవిత అరవై వేలు. కృష్ణ కిట్టవ్వ.
రామి రామి.
జగసారోళ్ళు రాని అరవై వేలు నలభై తొమ్మిది వేల ఐదు వందలు రాజవ్వ.
స్వామి స్వామి నాన్న.
ఒక్క నిమిషం. రెబ్బాస్
ఉన్నానన్న.
ఇటు ఇటు సార్కి సార్ తీసుకో తీసుకో. మొత్తం ఇప్పుడు వచ్చినాయి సీఎం రిలీఫ్ ఫండ్ అన్న ద్వారా ఏడు లక్షల అరవై ఎనిమిది వేలు వచ్చినాయమ్మా. ఇరవై ఎనిమిది వేలు మీరు ఊళ్ళలో కూడా పోయి చెప్పాలా, ఇంకా అన్న చేస్తున్న పనులు ఎట్లయితున్నాయి, మీరు పెట్టంగానే ఎట్లయితే ఇప్పిస్తుండు కష్టపడి, అట్లా చెప్తేనే మళ్ళీ ఇంకేదైనా పని చేస్తేందుకు ముందు కూడా అది ఉంటుందమ్మా. ఖచ్చితంగా నర్సింగ్ అన్న ఈడ ఉండి ఎట్లా అందరికి అందుబాటులో ఉండి మండలాలు కానీ ఊళ్ళలో కానీ ఎట్లా చేస్తున్నానే చెప్పాలి ఖచ్చితంగా. తీసుకున్న వాళ్ళు మీరు చెప్పకుండా వాళ్ళు చెప్తారమ్మా.
ఉంటే నీళ్ళే నీళ్ళే ఉంది.
ఇంతవరకు ఆ పేమనంతా దవాఖాన కొద్ది కూడా అవి తీసుకొచ్చి ఇక్కడ సార్కి ఇవ్వని చెప్పు, ఊళ్ళల్లో కూడా చెప్పుంది.
ఏదైనా ఉంటే ఊళ్ళలో మీ మన కాంగ్రెస్ వాళ్ళు మన వాళ్ళకి ఇస్తే అన్నకు తీసుకొచ్చి వాళ్ళు ఇస్తారు.
చెప్తారా చెప్పు.
లేకుంటే వాళ్ళని డైరెక్ట్ మీరు వచ్చినా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి దాదాపు ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది మెట్పల్లి మా మండలకును మెట్పల్లి పట్టణానికి. సో నిన్న కూడా దాదాపు ఏడున్నర లక్షల రూపాయలు కోరుట్లలో ఇచ్చినాం. మొన్న పదిహేను రోజుల క్రితమే ఇచ్చినాం, మళ్ళీ ఇస్తా ఉన్నాం. దాదాపు రెండున్నర కోట్ల పై చిలుకు అంటే మూడు కోట్ల వరకు దాదాపు ఈ పద్నాలుగు పదిహేను నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనము ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి ఇంత డబ్బు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, ఆర్థిక స్తోమత లేక ఇబ్బందుల పాలవుతున్న వాళ్ళు, ఇప్పుడు ఈ అమ్మాయిని అడిగిన, అమ్మ నీకు డబ్బులు వచ్చినాయి మరి నువ్వు ఏం చేస్తావు, బంగారం తీసుకో అంటే, లేదు సార్ అప్పులైనాయి అని. అలాంటి వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి అనారోగ్య కారణాల వలన హాస్పిటల్ పాలై కొంచెం ఇబ్బందులు ఏర్పడిన వాళ్ళందరూ కూడా మనం ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి నేను డబ్బులు ఇప్పిస్తా ఉన్నాను. మీరు మీ బంధువులు కానివ్వండి, ఇంకెవరన్నా ఊళ్ళో ఉంటే చిన్న చిన్న అవాంఛనీయ సంఘటన వలన ఏమైనా ఇబ్బందుల పాలై హాస్పిటల్ అడ్మిట్ అయితే చెయ్యో కాలో తెలియకుండా జరిగిన సంఘటనలు ఏవైతున్నాయి, కొంతమంది డెంగ్యూ వలన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బాగా డబ్బులు కట్టుకున్నారు, వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పించారు. సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు, విద్యకు, వైద్యకు, ఈ రెండింటికి. స్కూళ్ళల్లో కూడా మీరు అందరు చూస్తూ ఉన్నారు, స్కూల్స్కు డెవలప్మెంట్ కోసం మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కూల్స్ అన్నీ కూడా ఎట్లా డెవలప్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్యం కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుంది. మరి ఇందిరమ్మ ఇండ్లు గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, కొన్ని ఊళ్ళకి వచ్చినాయి, కొన్ని ఇళ్ళు ఇరవై కూడా రాలేదు. ఇవాళ మేము గర్వంగా చెప్తా ఉన్నాం, ప్రతి గ్రామానికి దాదాపు తక్కువ తక్కువలో ఇరవై నుంచి ఇరవై ఐదు, ప్రతి వార్డులో ఇరవై ఇల్లు మంజూరు చేస్తా ఉన్నాం. వెరిఫికేషన్స్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు దాదాపు మెట్పల్లి పట్టణానికి ఐదు వందల యాభై ఇల్లు మంజూరు చేసినాం. సో ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు, జాగా ఉన్న వాళ్ళకు మొదటి ప్రాధాన్యతగా మనం ఇంటికి ఐదు లక్షల రూపాయలకు, ఎస్టీలకు ఎస్సీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. సో ఇవి మీకు నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి, వెరిఫికేషన్స్ అయిపోతూ ఉన్నాయి. మరి మేము మూడు వేల ఐదు వందలు మొత్తం మన కోరుట్ల నియోజకవర్గానికి ఇన్ని ఇల్లు తీసుకొస్తా ఉన్నాం. గత ప్రభుత్వం మాటలు చెప్పింది, మేము ఇండ్లు ఇస్తాము, మీరు కొత్త ఇల్లు కట్టుకోండి, మీరున్న చిన్న ఇంట్లో ఎట్లుంటారు, అల్లుడు వస్తే ఎక్కడ వండుకుంటాడు, దూడ నీడ కట్టేస్తారు, మేక నీడ కట్టేస్తారు, ఇవన్నీ మాటలు చెప్పిన ప్రభుత్వం కేవలం పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా ఇరవై ఇండ్లు ఇయ్యలేని పరిస్థితి ఉండే. ఇంత పెద్ద మెట్పల్లి పట్టణానికి కూడా దాదాపు అరవై కంటే ఎక్కువ రాలేక కోరుట్లలో ఎనభై రెండు ఇండ్లు వచ్చినాయి. ఇవాళ మేము ఒక కోరుట్ల పట్టణానికి దాదాపు ఇక్కడ ఐదు వందల నలభై అయితే అది ఎక్కువ ఉంది కాబట్టి ఆరు వందల పై చిలుకు ఇండ్లు ఇస్తా ఉన్నాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం గత పదిహేను నెలల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమం. దయచేసి మీరు అందరూ గుర్తుంచుకోండి, ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్నది. మీకు సాయం చేసేందుకు మేము కూడా ఇరవై నాలుగు గంటలు ఇక్కడ అందుబాటులో ఉన్నాం. మహేందర్ చెప్పినట్టు ఏ అవసరం ఉన్నా ఇక్కడ మా నాయకులు ఉన్నారు, వాళ్ళకి తీసుకొచ్చి ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చెప్తారు. వాళ్ళకి చెప్పినా కూడా మీ ఒరిజినల్స్ ఏవైతే ఉన్నాయో హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ అయ్యి ఆ ఒరిజినల్స్ ఇస్తే దాంట్లో వీలైనంత వరకు ఎంత వీలైతే అంత ప్రభుత్వం మీకు సహకారం అందించడానికి ముందుంటుంది. ధన్యవాదాలు.